హాయ్ వియర్స్, ఇంకొక మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేసాను. సమ్మర్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది మల్లెపూలు. సో మల్లె చెట్లని హెల్దీగా తొట్టెల్లోనే ఎలా పెంచుకోవాలో నేను మీకు ఈరోజు మూడు చిట్కాలు చెప్తాను. ఒకసారి ఈ చెట్లను చూడండి. సో చెట్టు అంతా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది మొత్తం నేను పాట్లోనే పెట్టాను. దూరం నుంచి మీకు చెట్టుకి ఎన్ని పూలు ఎన్ని మొగ్గలు ఉన్నాయి అండ్ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి మొగ్గలు. సో దీన్ని కంప్లీట్గా నేను తొట్టెలోనే పెంచాను. చూడండి, కింద చూపిస్తాను మీకు తొట్టె. సో చూసారు కదా. సో ఇంత హెల్దీగా మీ ప్లాంట్స్ కూడా పెంచుకోవాలంటే ఎలాగా అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. చాలా పూలు నిన్న కోయడం మర్చిపోయానండి, కింద కూడా పడిపోయాయి. యాక్చువల్లీ నా దగ్గర రెండు టైప్స్ ఆఫ్ చెట్లు ఉన్నాయి. ఒకటేమో రేకమల్లి చెట్టు. రేకమల్లి చెట్టు అంటే మనకి ఫైవ్ సిక్స్ రేకలు ఉంటాయి అన్నమాట. చిన్న మొగ్గ ఉంటుంది ఇలాగా. సో ఇందాక నేను కొన్ని కోసాను, చూపిస్తాను మీకు తర్వాత. అలాగే దొంతర మల్లి అంటే ఇలాగ పెద్ద మొగ్గ ఉంటుందన్నమాట, చాలా రేకలు ఉంటాయి. సో రేకమల్లి చూసారు కదా. సో ఇప్పుడు చూపిస్తాను మీకు, ఇందాక కోసినవి అన్నాను కదా, ఇట్లా ఉంటాయన్నమాట. దొంతర మల్లి ఏమో ఇప్పుడు ఒకటి కింద పడింది చూడండి, చూపిస్తా. ఇంత పెద్దగా ఉంటుందన్నమాట దొంతర మల్లి పువ్వు. సో ఈ రెండు చెట్లు నా దగ్గర ఉన్నాయి. చాలామంది అడుగుతూ ఉన్నారండి, మీరు పాట్లోనే పెట్టారు కదా, తొట్టిలో ఇన్ని పూలు ఎలా వచ్చాయి మీకు అని అడుగుతున్నారు. నేను ఏం చేస్తానంటే సమ్మర్లో మనము కొంచెం మే ఆ టైంలో పాట్స్ అన్నీ మళ్ళీ తీసుకొచ్చి బయట పెట్టేస్తాం కదా. సో అప్పుడు చెట్టుకుండే ఆకుల్లో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the ఆకులు తీసేస్తానన్నమాట. సో ఆకులు తీసేయడం అంటే కొమ్మలు కొమ్మలుగా పెద్దగా తుంచేయడం కాదండి. ఆకులు తీయడం అంటే కేవలం ఆకులు దాని స్టార్టింగ్ దగ్గరే తుంచుతాను. సో పెద్ద పెద్దగా ఇంతవరకు అలాగ కోసేయను నేను కొమ్మలు. కొమ్మలకి ఏంటంటే ఎండ్స్లో ట్రిమ్ చేయాలి. ఎండ్ ఎండ్స్లో ట్రిమ్ చేస్తే అంటే ఇప్పుడు పూలు అయిపోయిన తర్వాత ఆ ఎండ్ని ట్రిమ్ చేసామనుకోండి అండ్ ఆకులు మాత్రం తీసామనుకోండి, ఎక్కడెక్కడి నుంచి అయితే ఆకులు వస్తాయో ఆకులు నోట్స్ నుంచి వస్తాయి కదా, సో ఆ ప్లేస్లంతా చిగుర్లు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆకులు తుంచుకోవడం అంటే ఆకుల వరకే తీసుకోవాలండి, అంతేగాని ఇలాగ కొమ్మలు కొమ్మలు ఇక్కడ వరకు అట్లా తుంచేయడం చేయకూడదు. జస్ట్ కొమ్మలు ఉంచొచ్చు. పైన ఏదైనా కొంచెం మనకు అప్పుడప్పుడు ఇలా ఎండిపోతాయి చూడండి, అంటే ఇలా ఎండిపోయిన కొమ్మలన్నీ మనము తీసేసేయాలన్నమాట, విరిచేసుకోవాలి. సో సిజర్స్ బెస్ట్ చేత్తో విరిచేట కంటే. సో అలా మొత్తం కట్ చేసేసుకుంటే మనకి ఈ సమ్మర్లో కూడా మనకి ఒక టూ త్రీ టైమ్స్ ఇలాగ ఫుల్గా ఈ పూలన్నీ అయిపోతాయా, మళ్ళీ నేను మొత్తం ఆకులన్నీ తీసేసి ఆ బ్రాంచెస్ అన్నీ నేను చూపించినట్టు కట్ చేసేస్తే మళ్ళీ వస్తాయి. టూ త్రీ టైమ్స్ ఇలాగే చెట్టు నిండా వస్తాయి అన్నమాట మొగ్గలు. సో సమ్మర్ అంతా చక్కగా మనం ఈ పూలను పెట్టుకోవచ్చు.
దీంతో పాటు మీకు ఇంకొక బెస్ట్ టిప్ చెప్తానండి. మల్లె చెట్లకు కానీ జాజి చెట్లకు కానీ బాగా ఉపయోగపడేది ఏంటంటే మనం ఇంట్లో తయారు చేసుకునే కాంపోస్ట్. అంతకంటే ముందర మల్లె చెట్లకి మనకి ఫాస్ఫరస్, పొటాషియం చాలా ఇంపార్టెంట్. సో వీటిల్ని కనుక మనం అందించగలిగితే చాలా బాగా పెరుగుతాయి మల్లె చెట్లు. వీటిల్ని మనం బయట ఎక్కడా కొనక్కర్లేదండి. మనం అరటిపండు తినేసిన తర్వాత పైన తొక్కులు ఉంటాయి కదా, సో ఆ వాటిల్ని మనము ఈ మల్లె చెట్లకి వేస్తే చాలా బాగా ఉపయోగపడతాయి. అది ఎలాగో నేను చెప్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ బనానా పీల్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అలాగా నీళ్ళల్లో నానబెట్టి ఆ నీళ్ళని చెట్లకు పోయడం వలన చాలా బాగా పనికొస్తుందన్నమాట చెట్లకి. అదే కాకుండా ఇంట్లో ఉండే కూర చెత్తలు అవిను ఇలాగ మా గార్డెన్లో ఏం చేస్తానంటే నేను ఒక చిన్న పిట్ లాగా తీసేసి, సో కొంచెం మట్టి తీసేసి ఈ కూర చెత్తలు, ఆ తర్వాత మనకి ఫ్రూట్స్ మీద వచ్చే పీల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి ఆ పిట్లో వేసేసి పైనుంచి కొంచెం మట్టి వేసేస్తానండి. So one one and half month అయ్యేటప్పటికి మనకి బెస్ట్ కాంపోస్ట్ తయారవుతుంది. సో ఈ కాంపోస్ట్ని ఏంటంటే మనము ఫోర్ పార్ట్స్ చేసామనుకోండి మట్టిని, ఒక పార్ట్ మాత్రం కాంపోస్ట్ వేసి ఇంకొక మూడు పార్ట్స్ మట్టి వేసామనుకోండి, అది కలుపుకొని చెట్లకి వేస్తే చాలా సూపర్బ్గా పనిచేస్తుందండి. అది హెల్దీగా పెరుగుతాయి చెట్లు. దాంతోపాటు చిగుళ్ళు పట్టిన ఫస్ట్ డే నుంచి మీరు బాగా చెట్టుకు నీళ్లు పెట్టాలి. నీళ్లు పెడితే బాగా మొగ్గలు వస్తాయన్నమాట. సో నీళ్లు బాగా పెట్టడం అంటే ఎవ్రీడే నీళ్లు పోయాలి. జస్ట్ టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి పోస్తుంటాం కదా, అలా కాకుండా ఎవ్రీడే నీళ్లు పెడితే ఏంటంటే మొగ్గ కూడా పెద్ద సైజులో పెరుగుతుంది, చెట్టుకు కావాల్సినంత ఇది పోషణ దొరుకుతుందన్నమాట. సో మొగ్గలు బాగా రావడానికి అది బాగా హెల్ప్ చేస్తుంది. సో ఇదండి ఈరోజు నేను మీతోటి షేర్ చేసుకోవాలనుకున్న వీడియో. సో ఈ త్రీ టిప్స్ ఫాలో చేసేసేయండి, మీరు మంచిగా హెల్దీగా చెట్లని పెంచుకోవచ్చు. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను కోసిన పూలు ఎలా ఉన్నాయనేసి. సో వాటిని చూసి మీరు ఎంజాయ్ చేయండి.
ఇవేమో నిన్న సాయంత్రం విరిసిన పూలు, కోయడం మర్చిపోయానని చెప్పా కదా, ఇవేమో ఇవాళ విరుస్తున్న పూలు. ఎన్ని పూలు వచ్చాయో చూడండి.
చూసారు కదా ఇంట్లోనే హెల్దీగా మల్లె చెట్లను ఎలా పెంచుకోవాలో. సో ఇంకా ఆలస్యం చేయకుండా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా చక్కగా మల్లె చెట్లని తొట్టెలోనే పెంచుకోండి. అలాగే సమ్మర్ అంతా మల్లె పూలని ఎంజాయ్ చేయండి. ఇది వ్యూవర్స్ నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్న వీడియో. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో త్వరలో మీ ముందరికి రాబోతున్నాను. Bye viewers.